Welcome to PM7 Media. 18 రోజులుగా సాగిన సినీ కార్మికుల సమ్మె ఎట్టకేలకు ముగిసింది. వేతనాలతో పాటు కొన్ని ముఖ్యమైన అంశాలపై నిర్మాతలు, కార్మిక సంఘాల మధ్య రాజీ కుదిరింది. ఈ ఒప్పందంతో శుక్రవారం నుండి మళ్లీ షూటింగ్స్ ప్రారంభం కానున్నాయి. కార్మిక సంఘాలు 30% వేతనాల పెంపు కోరుతూ 18 రోజులుగా సమ్మె చేస్తున్నాయి. సమస్య ఎక్కువ కాలం కొనసాగుతుండటంతో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా మధ్యవర్తిత్వం చేశారు. గురువారం కార్మిక శాఖ అదనపు కమిషనర్ గంగాధర్, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో జరిగిన చర్చలు చివరికి సఫలమయ్యాయి. ఈ పరిణామంపై మెగాస్టార్ Chiranjeevi Tweet చేస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఎంతో క్లిష్టమైన సమస్యను నిర్మాతలకు, కార్మికులకు న్యాయం జరిగేలా పరిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు చిత్రసీమ అభివృద్ధి కోసం ఆయన తీసుకుంటున్న చర్యలు అభినందనీయం. హైదరాబాద్ ను ప్రపంచ సినీ పరిశ్రమకు హబ్ గా తీర్చిదిద్దాలన్న ఆలోచన ప్రశంసనీయం. ఇండస్ట్రీ కలిసిమెలిసి ముందుకు సాగాలని ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఆశిస్తున్నాను అంటూ మెగాస్టార్ రాశారు. వేతనాల పెంపు ఎలా? రోజుకు 2000 లోపు వేతనం పొందుతున్న వారికి మూడేళ్లలో దశల వారీగా 22.5% వేతన పెంపు. రోజుకు 2000 నుంచి 5000 వరకు వేతనం పొందుతున్న వారికి 17.5% వేతన పెంపు. అదేవిధంగా ప్రొడ్యూసర్లు కోరుకున్న వర్కింగ్ కండిషన్స్ విషయాన్ని ఇరు వర్గాలు అంగీకరించడంతో ఈ సమ్మెకు ముగింపు లభించింది.